జూను నాలుగో తారీఖు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఈ ఫలితాల కోణం చూస్తే మన రాష్ట్రంలో ఈ కూటమి, ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ దిశగా ముందుకు ప్రయాణించింది. దీనికి అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిస్తున్నట్టుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన అతను ప్రజా సమస్యలు కానీ, ప్రజా సంఘాలు కానీ, సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఆ ప్రాంత సమస్యల్ని రికమెండేషన్గా ఇయటానికి కూడా అతను అపాయింట్మెంట్ అయినటువంటి రాజరిక పరిపాలన చేయాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ముందు ముందుకెళ్లారు. దానివల్ల ప్రజలు బాగా బుద్ధి చెప్పారు. ఒక ప్రజలే కాదు, తన దగ్గర పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి వ్యతిరేకత, అదేవిధంగా వ్యాపార వర్గాల వ్యతిరేకత, మరి పథకాలు ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇస్తూనే అని చెప్తున్నారు. సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇస్తున్నారో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు మరి మరి మనం చూసాం, మరి పట్టణాల్లో చెత్త పన్ను, అదేవిధంగా కరెంటు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి ప్రజలపైన భారాలు మోసినటువంటి ముఖ్యమంత్రి ఒక పక్క, మరొక పక్క చూస్తే నిత్యావసర రేట్లు రేట్లు ధరలు ఒక అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ముందు ఒక నాలుగు వేల రూపాయలతో సరుకులు తెచ్చుకుంటే ఈ ప్రభుత్వం వచ్చినాక పదివేల రూపాయలు పెట్టి వెచ్చాలు సరుకులు తెచ్చుకున్నా కూడా చాలా పరిస్థితి. ఇదేవిధంగా ఇసుక ఇసుక యొక్క దోపిడీ వల్ల కాంట్రాక్ట్కి ఇచ్చి ఇసుకని పెద్ద దోపిడీ, ఇసుకలో దోపిడీ చేసి మైనింగ్ దోపిడీ చేసి చేసి వల్ల మరి ఇసుక పని లేక ఈ యొక్క కార్మిక వర్గం ఈరోజు చాలా ఇబ్బంది పడింది. దానివల్ల ప్రజలు కార్మిక వర్గం చాలా ఇబ్బంది పడితే కాదు, పని లేక జీవనోపాధి ఇబ్బంది పడి చాలా దినావస్థకి వెళ్ళినటువంటి పరిస్థితి. దానికి కారణం ఇసుక పాలసీ వల్ల, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాల వల్ల, దానివల్ల చాలా కార్మిక వర్గం ఇబ్బంది పడింది. ఇంకొకటి చూస్తే మందు లిక్కరు, మరి నేను వస్తే లిక్కర్ బ్రాందీ బ్రాందీలు లేకుండా, షాపులు లేకుండా ఇది దశల వారీగా మరి కార్పొరేట్ సంస్థల్లో ఈ యొక్క స్టార్ వాటర్లకే లిక్కర్ అందే విధంగా ఏర్పాటు చేస్తా అని చెప్పి మరి ఆయన విచ్చలవిడిగా షాపులు పెట్టి బ్రాందీ షాపుల్ని మరి ఏ విధంగా ఆదాయవనంగా చేసుకుని చేసుకుని మరి ఈ యొక్క మందు వల్ల ఏ విధంగా దానిలో చీప్ మందు తనకు సంబంధించినటువంటి అనుమందుల కంపెనీ ద్వారా చీప్ మందు తీసుకొచ్చి ఎంతో మంది వేల మంది ప్రాణాలు చేయడానికి కారకమయ్యారు. ఆ వర్గాలు మందు తాగే వర్గాలు మొత్తం కూడా మరి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వానికి పనిచేసే విధానం కార్మిక వర్గం, మరి అదేవిధంగా మరి మందు తాగే వర్గం, మహిళలు ఓ పక్క మహిళలకి ఇస్తానని చెప్పి మరి డ్వాక్రా గృహాలు డబ్బులు ఇస్తానని, ఓ పక్క ఆసరా అని చెప్పి ఇస్తానే వాళ్ళు ఈరోజు ఈ యొక్క సరుకులు తెచ్చుకోవాలన్నా గ్యాస్ ధరలు పెరిగిపోయి, అదేవిధంగా మరి నిత్యావసర కుటుంబ జీవనోపాధి ఈరోజు ఇరవై ఏడు రూపాయలన్నా కూడా కుటుంబ జీవన పరిస్థితి తీసుకొచ్చిందంటే ఆర్థిక వ్యవస్థ ఎంత కుదరడికి ప్రభుత్వాల యొక్క విధానాలు, వీళ్ళు అవలంబించినటువంటి నిత్యావసర ధరలు కానీ, ధరల స్థిరీకరణకి మరి కొంత డబ్బులు కానీ మూడు వేల కోట్లు కేటాయిస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ఈ ధర నియంత్రణలో విఫలమయ్యారు. దానివల్ల ప్రజలు చాలా సఫర్ అయ్యారు. ఈ విధంగా చూస్తే మనం ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు కానీ, ఇదే కార్మికులు కానీ, కొంతమంది కానీ, మహిళలు కానీ, వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. దానివల్ల మనకి సంక్షేమం పక్క అభివృద్ధి ఉంటేనే దేశం పిల్లలు నిరుద్యోగ వృత్తి నిరుద్యోగ వృత్తి జనవరిలో క్యాలెండర్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏ సంవత్సరం కూడా క్యాలెండర్ ఇచ్చింది లేదు. కానీ ఒక వాలంటీర్ వ్యవస్థలో ఐదేళ్ళు ఇచ్చి డిగ్రీ చదివిన వాళ్ళకి ఐదేళ్లతో పని చేయించుకొని వాళ్ళ యొక్క జీవనోపాధి కూడా సరిగ్గా పరిస్థితిలో ఈ యొక్క విధానం నడిచింది. దానివల్ల వాలంటీర్లు కూడా ఈరోజు పనిచేయని పరిస్థితి. దానివల్ల ఈ గవర్నమెంట్కి చాలా ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇదే కాదు, ఒక్క ప్రతిభ ఒక వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు ఏడు ప్రజల పక్షాన పోరాడతాయి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక హోదా మీద, మరి గ్యాస్ ధరల మీద, పెట్రోల్ ధరల మీద, అదేవిధంగా కరెంటు ధరల మీద, అదేవిధంగా ప్రభుత్వం నడుస్తున్న విధానాల్ని మీకు ఈ సమస్యలు ఉన్నాయి కార్మికులకి, ఈ సమస్యలు ప్రజలకు ఉన్నాయి అని తెలియజేయడానికి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ అయితే వామపక్ష పార్టీలకి ఇంతవరకు ఇన్ని మంది ముఖ్యమంత్రులు చూసా కానీ ఏ ముఖ్యమంత్రి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అపాయింట్మెంట్ ఈయన ముఖ్యమంత్రి ఉన్నాయంటే ఈయన ఇటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి అవసరమా అని చెప్పి ఈరోజు వామపక్షవాదులు కూడా ఆలోచన చేశారు. అందువల్ల ఈ ముఖ్య యొక్క ఈ ప్రభుత్వానికి ఇంత ఘోర పరాభవం కావడానికి చాలా తప్పులు ఉన్నాయి. ప్రభుత్వం యొక్క యొక్క నిరంకుశ విధానాల వల్లే ఈరోజు ఓడిపోవడానికి కారణం అని చెప్పి మేము సర్వే చేస్తున్నాం. మనం అదేవిధంగా మా సిపిఐ పార్టీ ఒకటే చెప్తుంది, గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మనకి రాష్ట్రం విడిపోయినప్పుడు మన యొక్క రాష్ట్రం ఉన్నటువంటి మనకి ఉన్న హక్కులని, విభజన విభజన చట్టంలో ఉన్నటువంటి చట్టంలో ఉన్న హక్కులని అన్నింటినీ మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. వాటి మీద ఈ ప్రభుత్వం ఏమి కేంద్ర కేంద్రంలోని పోరాట దాఖలేదు. కానీ ఇప్పుడు మళ్ళా కేంద్రంతో అనుబంధం ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే సూచన చేస్తున్నాం, మన ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, వెనకబడిన కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కానీ, ఈ రెండింటి మీద ఈ ప్రభుత్వం పనిచేయాలి. ప్రభుత్వం చేసి పనిచేసి మరి గత ప్రభుత్వం యొక్క మరి ఏదన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేసే విధంగా సంస్కృతి వచ్చింది. ఆ సంస్కృతి లేకుండా మంచి పరిపాలన అందించాలి, ప్రజా పరిపాలన రావాలి. వీళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, గ్యాస్ ఇవ్వాలి. నిరుద్యోగుల్ని పూర్తి ఇరవై లక్షలు పూర్తి చేస్తున్నారు, నిరుద్యోగుల్ని ఇరవై లక్షలు పూర్తి చేయాలి. అదేవిధంగా మరి ఈ IT వస్తే ఉంటుందని చెప్పి ఆలోచన ఉంటుంది ప్రజలకి. ప్రజలకి ఆలోచన విధంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేయాలని చెప్పి మేము వామపక్షాలుగా కోరుతున్నాం. సిపిఐ పార్టీగా మేము ఒకటే కోరుతున్నాం. ఇప్పుడు కూడా మా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా నిన్న కూడా చెప్పారు, ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీరు ప్రత్యేక హోదా కానీ, మరి ఏ విధంగా కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా రెండు మీద మీరు పనిచేయాలి. పనిచేసి ప్రజా పరిపాలన అందించాల్సిన అవసరం ఉంది. నిరంకుశ పరిపాలన పోయింది, ప్రజా పరిపాలన వచ్చిందనే విధంగా మీరు ప్రజలకి సంకేతాలు ఇస్తూ పరిపాలన సాగించి మంచి పరిపాలన అందించాలని చెప్పి మేము ఈ విధంగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.